ఇంతే. కుష్టు వ్యాధి వచ్చిందని చెప్పి ఏం బాధపడమాక. ఏంటి ఏడు మాక ఏడకు తినమ్మా. నవ్వే అదే సంతోషాలు.
మరి అన్నీ నాకు సాయం చేసే.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
రమణమ్మ అంటే మీరేనా? ఇది చూపెట్టండి. చేతులు చేతులు చూడండి చేతులు. ఏది మీ ఇల్లు ఇదేనా? మీ ఇల్లు పండి వెళ్దాం పని ఇంట్లో. ఏది ఇదేనా? దాన్ని ఇదేనా ఇల్లు మీది? దాన్ని కూర్చోండి, కూర్చో కూర్చోండి. నమస్తే.
నమస్తే,
మీ పేరేంటి?
నా పేరు మిల్కా రమణమ్మ.
రమణమ్మనా? అమ్మా మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా?
నిన్నంటే తెలీదు సార్,
వయసు కూడా తెలియదు. ఆధార్ కార్డులో ఎనభై ఒక సంవత్సరం చూపిస్తుంది ఆధార్ కార్డులో.
తప్పాడి ఉంటుంది,
చాలా ఇన్ని సంవత్సరాలు చూపిస్తుంది ఆధార్ కార్డు.
తప్పాడి ఉంటుంది.
ఇప్పుడు మీ మీ భర్త ఏం చేస్తారు?
నా భర్త ఏ పని ఉంటే పనికి వెళ్తాడు.
మీ అమ్మ పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ఇద్దరు కొడుకులు.
ఇప్పుడు నీకు పిల్లలకి పెళ్ళి అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
పెళ్ళి అయిపోయిందా పిల్లలకి?
కాపురాలు ఆడి
ఇప్పుడు మీ పిల్లలు నీ గురించి పట్టించుకోరా?
పట్టించుకోరు,
మరి మీ మీ భర్త పట్టించుకుంటాడా నీ గురించి?
పట్టించుకుంటాడు.
ఇప్పుడు నీకు ఎలా జరుగుతుందమ్మా ఇప్పుడు నీకు?
ఎట్టా కట్టా
అదే అంటే ఎలా జరుగుతుంది చెప్పు.
పెన్షన్ పెన్షన్
పింఛన్ ఎంత వస్తుంది?
ఆరు వేలు.
ఆరు వేల రూపాయల. మరి ఆరు వేల రూపాయలతో నీకు ఇల్లు గడవదా?
నాకు వంటలా గుడ్లు బట్టలు కొనుక్కోవటం అన్నీ వంటలా. నాకు కూడా తింటే తెచ్చుకొని తింటేనే కదా నాకు ఇచ్చేది.
ఆ,
మరి తీసుకెళ్ళాడు కట్టుకోవాలిగా.
ఆ,
మరి ఎట్ట జరిగిద్ది నాకు, ఎట్ట సరిపోతాయి?
ఆ. ఉహు.
నేను కొట్లో అప్పు తెచ్చుకోవాలా, తినాలా, ఒంటి మీదకి బట్టలు తీసుకోవాలా, ఎట్ట చాలుతాయి?
యా, ఆ, ఆ. పల్లెటూరులో పెద్ద ఖర్చు ఏముంటది? ఆరు వేలకి పెద్ద పల్లెటూరులో పెద్ద ఖర్చు ఏముంటది? ఆ.
లేకుండా ఎట్టుంటుందిలే సార్,
ఇప్పుడు ఆ, ఇప్పుడు అవా
లేకుండా ఎట్టుంటుందిలే అంట.
ఇప్పుడు
సార్ సార్ కలిపి మాట్లాడు.
ఇప్పుడు మీకు వచ్చిన ఆరు వేలతోనే మీరు మీ భర్త ఇద్దరు బతుకుతారా? మీరు మీ భర్త వచ్చిన ఆరు వేలతోటే. ఆయన కూడా ఏం పని చేయడు, ఏం పని చేయడు ఆయన.
ఆయన ఏం పని చేయడు.
మరి అన్నం వండుకున్నావా?
అన్నం అట్టనే వండుకుంటా,
ఆ. ఉదయం టిఫిన్ ఏం చేసావు?
దోశలు తింటా, ఇడ్లీ తింటా,
ఇడ్లీయా? మరి బయట తెప్పించుకున్నావా, నువ్వు చేసుకున్నావా ఇడ్లీ?
బయట తెచ్చుకుంటా, బయట తెచ్చుకొని తింటా. నాకు చేసుకొని చేత కదగా, చేసుకోలేనుగా.
ఆ. ఆ.
ఇంట్లో పని కూడా సరిగ్గా చేసుకోలేను.
అదేలే. ఇప్పుడు నీకు చే- ఇప్పుడు నీకు చేయి ఇలా ఉంది కదా, చేయి ఇలా ఉంది కదా, వండుకుంటావా? వండుకొని పని చేసుకుంటావా?
చల్లంగా వండుకుంటా.
నువ్వే వండుకుంటావా?
గంటి పెట్టి కలిపెట్టి,
పాత్రలు కడగటము, బియ్యం కడగటము ఆ, చేస్తావా మొత్తము?
గంటి పెట్టి కడిగి వంచుకుంటా
ఆ, అదే గంజి వంచటము
వంచుకుంటా వంచుకున్నప్పుడు ఇగో పడిపోతాయి.
చేస్తావా నువ్వే?
చేసుకుంటా చల్లంగా. ఎవరు చేస్తారు నాకు?
ఆ.
ఎవరు చేసి పెడతారయ్యా నాకు? నా బతుకుడు
ఎందుకు ఏడుపు వస్తుంది మీకు?
చచ్చిపోదాం అనిపించింది. సంపాదించుకొని తినలేనప్పుడు ఎందుకు నాకు ఈ బతుకు?
ఆ,
ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఆ,
ఏ పనికి బాగాలేకపోతుంది, ఏ పని చేసుకోలేకపోతుంది, ఇంట్లో పని చేసుకోలేకపోతుంది.
ఆ, ఆ,
నేను ఎట్ట బతకాలి చెప్పయ్యా, నువ్వే చెప్పు నాయన.
ఆ. అయ్యో ఏడమాకలే, ఏడమాక, ఏడమాకలే, అయ్యో ఏడమాక, ఏడమాక, ధైర్యంగా ఉండు, ఏడమాకమ్మా,
చెప్పు. నీళ్ళు నీళ్ళు పోసుకోవటం కూడా తోడుకెళ్ళి దుడ్లు కూడా పెట్టుకోలేను.
ఏడమాక, ధైర్యంగా ఉండు.
చేతులు నిప్పులు వస్తే జారి కింద పడిపోద్ది. ఎట్ట పుట్టుకో పుడుకు పట్టుకోలే, ఎట్ట పట్టుకోవాలో చెప్పు.
అవును అవును నిజమేలే. దీంతో ఏం చేసుకుంటావు? ఈ చేతి ఒకటి ఏమి అరచేయి కూడా లేదు, చూస్తా గట్టిగా ముట్టేస్తే అరచేయి కూడా లేదు.
నేను ఈ ఆళ్ళతో ఎట్ట పట్టుకో? వంగు ఏళ్ళు వంగు
ఆ. మరి
చేత్తో పట్టుకోడు చెంబుతో కింద పడిపోద్ది, పట్టు చిక్కుదు.
ఇది అసలు లేదు ఇది. ఆ, అప్పుడప్పుడు మీ భర్త ఉండొచ్చు కదా, మీ భర్త చేయొచ్చుగా పనులు.
ఆయన సమయానికి ఉండడుగా.
ఆ.
సమయం అనుకుంటే పెడతాడు, ఆయన సమయం అనుకున్నాడు. సరిగ్గా అన్నం తినక ఏం లేక ఎందుకు రా భగవంతుడా నన్ను తీసుకెళ్ళకూడదా?
చీమ పట్టిందా ఏమైనా? చీమ పట్టలేదా? మరి ఎందుకు కట్టు కట్టావు?
ఎడా కొద్ది గుల్ల ఎత్తే కట్టు కట్టించే
ఇంతే కాళ్ళు బెత్తుంది కాళ్ళు అంతే, ఇంకా బెత్తుంది పెట్టుకుంటే.
ఇంకంతే. ఇంకంతే, ఆ బెత్తల మీద నడుస్తుంటా.
ఇప్పుడు ఇంట్లో మీరు మీరు భార్య భర్త ఇద్దరే కలిసి ఉంటారు అంతే. ఇంకా పిల్లలు పెళ్ళి అయిపోయినాక ఇంకా వాళ్ళ పిల్లలు అంతే, ఇంకా పిల్లలు ఏం పట్టించుకోరు నీకు. కుష్టు వ్యాధి వచ్చిందని చెప్పి ఏం బాధపడమాక, ఏంటి బాధపడకుండా ధైర్యంగా ఉండు. మాట సరిపోయింది. ఏడు ఏడు మాక ఏడ కొంచెం తినమ్మా.
<laughs>
అన్నం తినిపి.
నా యాది నీకు వచ్చిద్దమ్మా, నా జబ్బు కదా కుష్టి.
ఏమి అదేం కాదులేమ్మా, నువ్వు తినిపించు.
నీకు భయపడతారయ్యా, నా జబ్బు తగులుకుంటుందయ్యా. నేను నా యాది నీకు వచ్చిద్దమ్మా, ఎట్ట తింటావమ్మా?
అయ్యో
నువ్వు పెట్టమ్మా, నేను తింటాను.
తిన్నా. టిఫిన్ సరుకుస్తే కూడా టిఫిన్ చేసుకుంటావు కదా, ఉప్మా అది ఇస్తే అవి కూడా చేసుకుంటావు కదా, అన్నీ చేసుకుంటావు కదా. అది ఆ బియ్యం బస్తాను ఆ సరుకులు తీసుకురామని చెప్పు. అంటే పెట్టండి.
ఓపెన్ చేద్దామా?
అమ్మ ఏం బాధపడమాక, ఏడుకుండా ధైర్యంగా ఉండు. ఏంది అర్థమైందా? నేను చేసింది చిన్న సహాయం కావచ్చు నీకు, కొన్ని రోజులైనా ఉపయోగపడాలని చెప్పేసి నాకు చిన్న సహాయం.
ఇదిగో సేమియా ప్యాకెట్, సేమియా చేసుకొని తిను.
ఇగో నూనె.
ఇదిగో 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 సోపులు, ఇదిగో ఒంటి సోపులు, బట్టల సోపులు, నూనె ప్యాకెట్. ఇంకో ఇదిగో గోధుమ పిండి ప్యాకెట్లు రెండు కేజీలు.
మూడు ఇంకోటి.
శనక్కాయలు, చింతపండు, కందిపప్పు, గోధుమ రవ్వ ఉప్మా చేసుకోవచ్చు,
పంచదార.
చక్కెర. సరేనా? ఇది ఇదే బియ్యము. ఇదే నీవు వాడుకుంటే నువ్వు మీ భర్త ఇద్దరు కాబట్టి ఇది వాడుకుంటే మీకు రెండు నెలలు వస్తుంది. మా ట్రస్ట్ తరపున ఇదే మీకు చిన్న సహాయం, మీకు బాగా ఉపయోగపడాలని చెప్పేసి. ఓకేనా? పట్టుకో, డబ్బులు పట్టుకోండి, తీసుకోండి, ఖర్చు పెట్టుకోండి డబ్బులు. ఇది ఖర్చుకి అది మీకు. ఓకేనా? తర్వాత వచ్చేసి మీకు తర్వాత ఇంకేమైనా ఇబ్బంది ఉంటే మా శ్రీదేవికి చెప్పండి, శ్రీదేవి మాకు చెప్పిద్ది. దాన్ని బట్టి మీకు మళ్ళీ ఇల్లు కుదిరి దాతలు ఇస్తే మీకు మళ్ళీ సహాయం చేస్తాను నేను చెప్పాలనుకుంటే. సరేనమ్మా, ఉండనమ్మా, జా ఆరోగ్యం జాగ్రత్త.
సరే, నమస్తే
ఓకేనా? దీవించు నాకు.
నమస్తే సార్.
చాలే నీ దీవెనలు చాలే, సంతోషంగా నవ్వావుగా, నవ్వావు, అదే సంతోషం చాలే.
మరి అన్నీ నాకు సాయం చేసేటంత మాత్రం చాలు.
నవ్వింది చాలు చాలు, నవ్వావులే, అదే సంతోషం చాలమ్మా. ఓకే, బాయ్.
ఉంటాను.